ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మనం గాయత్రి మంత్రం చేయకుండా ఏ మంత్రం చేయకూడదు అని ఉంది. అంటే నగాయత్ర్యా పరం మంత్రం అన్నాడు. గాయత్రి మంత్రంతో సమానమైన మంత్రమే లేనే లేదు. గాయత్రి మంత్రంతో సమానమైన మంత్రం అది విష్ణు మంత్రం కావచ్చు, గణపతి మంత్రం కావచ్చు, ఒక అమ్మవారి మంత్రం కావచ్చు, ఒక పరమశివుడి మంత్రం కావచ్చు, ఏ మంత్రమైనా నగాయత్ర్యా పరమంత్రం అన్నాడు. గాయత్రి మంత్రంతో సమానమైన మంత్రమే లేనే లేదు. అంచేత ఈ గాయత్రి మంత్రం చేయడానికి కొన్ని నియమ నిబంధనలు సంధ్యావందనలో క్లారిటీగా చెప్పాడు. నగాయత్ర్యా పరం మంత్రం అన్నాడు. అంతే అదేవిధంగా ఈ ముద్రలు లేకుండా చేసిన గాయత్రి మంత్రం వల్ల గాయ ఇది ముద్రా నజానతే గాయత్ర్యా నిష్ఫలా భవేత్ అని ధ్యాన శ్లోకంలో క్లారిటీగా చెప్పాడు. అంటే ముద్రలు వేయకుండా చేసిన గాయత్రి మంత్రం వల్ల నిష్ఫలా భవేత్, ఏ ఫలితం లేదు. అంటే దానికంటే గాయత్రి మంత్రం చేయడం కంటే సినిమా చూడటం చాలా బెటర్. ఇంచేత టైం వేస్ట్ కదా. మనం టైం వేస్ట్ చేసుకోవడం కోసం కాదు, దైవానుగ్రహం కోసం మనం గాయత్రి మంత్రాన్ని చేస్తున్నాం. చాలా పవిత్రమైంది, చాలా ఉత్కృష్టమైంది, అధికమైన ఫలితాన్ని ఇస్తుంది, దానితో సమానమైన ఫలితం లేదు అనే అనే ఉద్దేశంతో గాయత్రి మంత్రం చేస్తున్నాం కనుక ఆ గాయత్రి మంత్రం చేసేటప్పుడు మనం ఒక గాయత్రి చేసిన సంధ్యావందనం చేయకపోయినా ఒక గాయత్రి చేసినా ఈ విధంగా మనం ముద్రలు వేసి చేసుకోవాలి. ఆ ముద్రలు కూడా ఏమీ పెద్ద విద్యం కాదు, అదేం ఇబ్బంది లేదు. చూస్తే ఒకసారి చూస్తే వస్తుంది. ఆ రెండు చేతులు కలపడమే, అంతకంటే ఏం లేదు. అటు ఇటు కలపడమే, అంతకంటే ఏముండదు. చూడండి, సుముఖం అంటే సుముఖం అంటే రెండు చేతులు ఇలా మూసి, రెండు చేతులు ఇలా మూసి ఇలా దగ్గరికి కలపడం. సుముఖం సంపుటం చేవా, సంపుటం దండం పెడుతుండవు. సుముఖం సంపుటం చేవా వితతం ఇలా విడదీయడం, విస్తృతం దదా వితతం విస్తృతం దదా. ద్విముఖం అంటే రెండు వేళ్ళు, ద్విముఖం త్రిముఖం చేవా మూడు వేళ్ళు, చతుహు నాలుగు వేలు, పంచముఖం తదా షణ్ముఖో అంటే ఆరు వేలు ఇలాగా. అధోముఖం చేవా వ్యాపకాం అంజలికం తదా శకటం అంటే రథం, శకటం అది చూడండి చక్రాలు ఉన్నట్టుగా శకటం. యమ పాసించ గరదితం సుముఖోన్ముఖం ప్రలంబం ముష్టికం చేవ మత్స్య మత్స్య కూర్మ పంది మూతిలా పెట్టాలి మూతి మాత్రం. మత్స్య కూర్మ పరాహకం సింహాక్రాంతం మహాక్రాంతం ముద్గరం బల్లమందుద చతుర్వింశతి ముద్రావై గాయ <clears throat> చతుర్వింశతి ముద్రావై గాయత్ర్యా సుప్రతిష్ఠితాః ఇది ముద్రా న జానతే గాయత్ర్యా నిష్ఫలా భవేత్.